నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో డెన్వర్ కొలరాడోలో యుఎస్ఏలో క్యాండిడేట్స్ టోర్నమెంట్లో బాబీ ఫిషర్కి బెంట్ లార్సన్కి మధ్యన గేమ్ త్రీ చూడబోతున్నాం. బాబీ ఫిషర్ గురించి నేను కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు, కానీ బెంట్ లార్సన్ గురించి చెప్పాలంటే ఆయన డానిష్ చెస్ గ్రాండ్ మాస్టర్, అలాగే ఒక ఆథర్ కూడా. అలాగే బెంట్ లార్సన్ పంతొమ్మిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం దాకా second strongest non Soviet chess player Bobby Fischer వెనకాతల. అలాగే డెన్మార్క్ నుంచి వచ్చిన ఒక స్ట్రాంగెస్ట్ చెస్ ప్లేయర్, అలాగే స్కాండినేవియా నుంచి వచ్చిన ఒక స్ట్రాంగెస్ట్ చెస్ ప్లేయర్ కూడా. ఇది వీళ్ళిద్దరి మధ్యన జరిగిన గేమ్ త్రీ. గేమ్ వన్లో లార్సన్ ఫ్రెంచ్ డిఫెన్స్ని ట్రై చేసి గేమ్ని ఓడిపోతారు. అలాగే గేమ్ టూని కూడా బెంట్ లార్సన్ ఓడిపోతారు. కాబట్టి ఇప్పుడు బాబీ బెంట్ లార్సన్ పైన టూ జీరో అడ్వాంటేజ్ మీద ఉన్నారు. కాబట్టి ఇది బెంట్ లార్సన్కి ఒక మస్ట్ విన్ గేమ్ అనే చెప్పొచ్చు. మరి చూద్దాం ఈ ఇద్దరు గొప్ప వ్యక్తుల మధ్యన ఈ చెస్ గేమ్ ఎలా నడుస్తుందో. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసేద్దాం. బాబీ ఫిషర్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to E four, pawn to C five, Sicilian defense, knight F three, pawn to D six, pawn to D four, C captures D four, knight captures D four, knight F six, knight C three, knight C six, bishop C four, Sozin attack, pawn to E six. ఎలా మారుతుందంటే ఇది శివలింగంలా మారుతుంది. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ బి త్రీ. ఇది ఫిషర్ సిగ్నేచర్ మూవ్ అని చెప్పొచ్చు. దీనికి లార్సన్ ఇచ్చిన response bishop E seven, bishop E three. ఈ పొజిషన్లో లార్సన్ కింగ్ సైడ్ క్యాస్లింగ్ చేసుకుంటారు ఇలా. Pawn to F four, bishop D seven. ఇప్పుడు బాబీ కింగ్ సైడ్ క్యాస్లింగ్ చేసుకుంటారు ఇలా. Pawn to A six, pawn to F five. ఈ పొజిషన్లో లార్సన్ ఆడవలసిన move knight captures D four. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Knight captures D four, bishop captures D four, pawn to E five, bishop back to E three, bishop C six. ఇది స్టాండర్డ్ పొజిషన్. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే లార్సన్ కంటే బాబీ బెటర్గా ఉన్నారు, కానీ మరి దారుణంగా కాదు, కొంచెమే బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన పాన్ టు ఎఫ్ ఫైవ్ మూవ్కి లార్సన్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ సి ఎయిట్. ఇది ఒక బ్లండర్. దీనికి బాబీ ఇచ్చిన response F capture C six. ఈ పొజిషన్లో లార్సన్ తన ఎఫ్ పాన్తో ఈ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయలేరు, ఎందుకో చూద్దాం. F capture C six, knight F five. మీరు అనుకోవచ్చు ఈ పాన్తో ఇలా క్యాప్చర్ చేయొచ్చు కదా అని, కానీ ఆ పాన్ ఈ బిషప్ వల్ల పిన్ అయిపోయింది ఇలా. Queen C seven, defending the D six pawn, bishop F four, triple attacking the D six pawn, queen B six check, king H one. ఈ పొజిషన్లో బాబీ విన్ అవుతున్నారు. King H eight, unpinning the E six pawn, knight capture C seven, knight capture C seven, bishop captures D six. ఈ పొజిషన్లో బాబీ బెటర్గా ఉన్నారు, అలాగే ఈ గేమ్ విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Bobby ఆడిన ఎఫ్ క్యాప్చర్ సి సిక్స్ అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన response bishop capture C six. ఈ పొజిషన్లో లార్సన్ ఈ గేమ్ని కంప్లీట్గా ఓడిపోతున్నారు. కానీ ఆ రోజుల్లో ఎవ్వరికీ ఇది క్లియర్ కాదు ఎందుకు ఓడిపోతున్నారో. దీనికి బాబీ ఇచ్చిన response knight capture C six, F capture C six. ఈ పొజిషన్లో మీకు లార్సన్ బాగానే ఉన్నట్టు అనిపించవచ్చు, ఎందుకంటే లార్సన్ నైట్స్ చూడండి ఎలా డెవలప్ అయి ఉన్నాయో. అలాగే ఈ పొజిషన్లో లార్సన్ సెమీ ఓపెన్ ఎఫ్ ఫైల్ని తన రుక్తో ఎలా కంట్రోల్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్లో బాబీ అడ్వాంటేజ్ కోసం పుష్ చేయవచ్చు. అలాగే ఈ పొజిషన్లో ఫిషర్ తనకి అడ్వాంటేజ్ వచ్చే మూవ్ ఆడతారు గేమ్లో. ఆ మూవ్ ఏంటంటే నైట్ ఏ ఫోర్. ఇక్కడ బాబీ ఏం థ్రెట్ చేస్తున్నారంటే తన నైట్ని ఇలా బీ సిక్స్కి మూవ్ చేసి లార్సన్ యొక్క క్వీన్ని రుక్ని ఇలా ఫోర్క్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. అప్పుడు క్వీన్ అక్కడ నుంచి మూవ్ అయిపోయిన తర్వాత బాబీ తన నైట్తో ఏ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. కానీ ఈ పొజిషన్లో లార్సన్ తన క్వీన్ అయితే మూవ్ చేయలేరు, ఎందుకంటే క్వీన్ ఈ సిక్స్లో ఉన్న పాన్ని ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి. అందుకే ఈ పొజిషన్లో లార్సన్ తన రుక్ని మూవ్ చేస్తారు, రుక్ బీ ఎయిట్. అయినా ఫిషర్ ఈ పొజిషన్లో తన నైట్ని బీ సిక్స్కి ఇలా మూవ్ చేస్తారు. ఈ పొజిషన్లో బాబీ లార్సన్ యొక్క క్వీన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు లార్సన్ కానీ తన క్వీన్ ఇక్కడ నుండి మూవ్ చేస్తారంటే అప్పుడు బాబీ తన బిషప్తో ఈ సిక్స్లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. దీన్ని ఆపడానికి లార్సన్ ఏమీ చేయలేరు, ఎందుకంటే ఈ పొజిషన్లో ఆ పాన్ని డిఫెండ్ చేయగలిగే స్క్వేర్ అయిన డి సెవెన్ని కూడా బాబీ తన నైట్తో ఇలా అటాక్ చేస్తున్నారు కాబట్టి. అందుకే ఈ పొజిషన్లో లార్సన్ ఏమీ చేయలేక తన క్వీన్ని ఈ ఎయిట్కి మూవ్ చేస్తారు, క్వీన్ ఈ ఎయిట్. ఇప్పుడు బాబీ ఈ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు, అది కూడా చెక్తో. Bishop capture C six check, king H eight, bishop F five. ఈ పొజిషన్లో బాబీ దగ్గర ఇంకా బిషప్ పేరు ఉంది. అలాగే బాబీకి బీ సిక్స్ స్క్వేర్ మీద తన నైట్ చాలా యాక్టివ్గా ఉంది. అలాగే ఈ పొజిషన్లో బాబీ ఒక పాన్ అప్లో కూడా ఉన్నారు కాబట్టి ఫిషర్కి అయితే అంతా బెటర్గా ఉంది ఈ పొజిషన్లో. దీనికి లార్సన్ ఇచ్చిన response knight E five, queen D four. ఈ మూవ్తో బాబీ తన క్వీన్ని సెంట్రలైజ్ చేశారు. దీనికి లార్సన్ ఇచ్చిన response queen H five, knight D five. ఈ పొజిషన్లో బాబీ పీసెస్ని ఎక్స్చేంజ్ చేసేద్దాం అనుకుంటున్నారు, ఎందుకంటే ఆయన మెటీరియల్ పరంగా అప్లో ఉన్నారు కాబట్టి. ఈ పొజిషన్లో లార్సన్ కానీ తన నైట్ని జీ ఫోర్కి మూవ్ చేశారనుకోండి, అంటే ఈ ఫైవ్లో ఉన్న నైట్ని, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight E two G four. ఈ పొజిషన్లో లార్సన్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ క్యాప్చర్స్ హెచ్ టూ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. కానీ బాబీ దాన్ని చాలా సింపుల్గా డిఫెండ్ చేసేయచ్చు. ఎలా అంటే bishop F four, knight captures D five, queen captures D five. ఈ పొజిషన్లో కూడా బాబీ బాగానే ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
బాబీ ఆడిన నైట్ డి ఫైవ్ అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన response knight captures D five, queen captures D five, queen E two, attacking the E three bishop and the C two pawn. ఈ మూవ్తో లార్సన్ ఈ బిషప్ని అలాగే సి టూలో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో బాబీ తన బిషప్ని ఇలా డి ఫోర్కి మూవ్ చేయవచ్చు. కానీ ఈ పొజిషన్లో ఫిషర్ ఆడిన మూవ్ బిషప్ ఏ సెవెన్. ఈ మూవ్తో బాబీ బీ ఎయిట్లో ఉన్న రుక్ని ఇలా అటాక్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో బాబీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే లార్సన్ తన రుక్ని ఇలా ఏ ఎయిట్కి మూవ్ చేసిన తర్వాత అప్పుడు బాబీ మళ్ళీ తన బిషప్ని ఇలా డి ఫోర్కి మూవ్ చేసేయచ్చు అనుకుంటున్నారు. ఇప్పుడు ఏమైందంటే Larsen rook A eight square మీద అంత యాక్టివ్ పీస్ కాదు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ బాబీ ఆడిన బిషప్ ఏ సెవెన్ అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన response rook B two E eight. ఈ పొజిషన్లో బాబీకి క్వీన్ క్యాప్చర్స్ బీ సెవెన్, ఆ తర్వాత క్వీన్ క్యాప్చర్స్ సి టూ అనే మూవ్ నచ్చలేదు. అందుకే ఈ పొజిషన్లో బాబీ ఆడిన move rook F two, attacking Larsen's queen. అలాగే ఈ మూవ్తో బాబీ తన సి టూలో ఉన్న పాన్ని ఇలా రుక్తో డిఫెండ్ చేస్తున్నారు. దీనికి లార్సన్ ఇచ్చిన response queen B five, pawn to C three. Bobby ఈ విధంగా తన బీ టూలో ఉన్న పాన్ని తన రుక్తో ఇలా డిఫెండ్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో బాబీ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. దీనికి లార్సన్ ఇచ్చిన response bishop H four, pawn to G three, attacking the H four bishop. ఇప్పుడు లార్సన్ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Queen captures D five, E captures D five, bishop back to F six, rook A to F one, doubling the rooks along the F file, knight C four, bishop E six. ఈ మూవ్తో బాబీ ఈ ఫైల్ని ఇలా క్లోజ్ చేస్తున్నారు. దీనికి లార్సన్ ఇచ్చిన response rook A eight, attacking the A seven bishop, bishop D four. ఈ పొజిషన్లో లార్సన్ కానీ తన బిషప్తో బాబీ బిషప్ని ఇలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు బాబీ తన సి పాన్తో రీక్యాప్చర్ చేయాల్సి వస్తుంది. అప్పుడు బాబీకి డి ఫైల్లో పాన్స్ డబుల్ అయిపోతాయి. ఈ పొజిషన్లో లార్సన్ కూడా అదే చేస్తారు. Bishop captures D four, C captures D four, rook captures F two, rook captures F two, pawn to B five, king F one. ఈ మూవ్తో బాబీ తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేస్తున్నారు. దీనికి లార్సన్ ఇచ్చిన response pawn to G six, pawn to B three, attacking the C four knight. ఈ పొజిషన్లో లార్సన్ కానీ తన నైట్ని బీ సిక్స్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight B six. అప్పుడు బాబీ సింపుల్గా తన రుక్ని ఇలా సి టూకి మూవ్ చేస్తారు.
ఇప్పుడు చూడండి, ఈ నైట్ కదలలేకుండా అయిపోతుంది. ఎందుకంటే ఈ నైట్ వెళ్ళే స్క్వేర్స్ అయినా ఈ స్క్వేర్ని ఈ స్క్వేర్ని బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ స్క్వేర్ని ఈ స్క్వేర్ని పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆ నైట్ ఎక్కడికి కదలలేకపోతుంది. అలాగే ఈ పొజిషన్లో బాబీ తన రుక్తో సి ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో బాబీ ఏం థ్రెట్ చేస్తున్నారంటే రుక్ సి సిక్స్ని థ్రెట్ చేస్తున్నారు. అప్పుడు బాబీ నైట్ని అలాగే ఈ పాన్ని ఫోర్క్ చేస్తారు. ఇలా బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో లార్సన్ కానీ తన నైట్ని ఈ త్రీకి మూవ్ చేశారనుకోండి, అంటే చెక్ చెప్పడానికి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight E three check, king E two, knight F five, bishop captures F five, G captures F five, rook captures F five. ఈ పొజిషన్లో బాబీ టూ పాన్ అప్లోకి వెళ్ళిపోయారు. అలాగే ఈ ఎండ్ గేమ్ని సులువుగా విన్ అవ్వచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో లార్సన్ తన నైట్ని బీ సిక్స్కి మూవ్ చేయలేరు, అలాగే ఈ త్రీకి కూడా మూవ్ చేయలేరు. అందుకే ఈ పొజిషన్లో లార్సన్ తన నైట్ని ఏ త్రీకి మూవ్ చేస్తారు. నైట్ ఏ త్రీ. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ ఈ టూ. ఈ మూవ్తో బాబీ తన కింగ్ పొజిషన్ని ఇంప్రూవ్ చేస్తున్నారు. దీనికి లార్సన్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ ఏ సెవెన్. ఈ మూవ్తో లార్సన్ లాస్ట్ ర్యాంక్ని వదిలేస్తారు కాబట్టి ఇప్పుడు బాబీ లాస్ట్ ర్యాంక్ని ఆక్యుపై చేస్తారు. Rook F eight check, king G seven, rook D eight, attacking the D six pawn, pawn to B four, rook captures D six, knight B five. ఈ మూవ్తో లార్సన్ డి సిక్స్లో ఉన్న రుక్ని అలాగే డి ఫోర్లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response rook B six, knight captures D four check, king D three, knight captures E six. ఈ పొజిషన్లో బాబీ కానీ తన డి పాన్తో ఆ నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, డి క్యాప్చర్స్ ఈ సిక్స్, అప్పుడు లార్సన్ సింపుల్గా తన కింగ్ని ఇలా ఎఫ్ సిక్స్కి మూవ్ చేసేస్తారు. ఈ పొజిషన్లో లార్సన్ తన కింగ్తో ఇలా ఎస్కేప్ అయ్యే అవకాశం ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో బాబీ తన రుక్తో ఈ సిక్స్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేస్తారు. రుక్ క్యాప్చర్స్ ఈ సిక్స్. ఇప్పుడు లార్సన్ కింగ్ కట్ ఆఫ్ అయిపోతుంది, ఎందుకంటే ఇప్పుడు లార్సన్ కింగ్ గేమ్లోకి ఇలా రాలేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫైల్ని బాబీ తన రుక్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో బాబీ తన కింగ్ని డి ఫోర్కి, డి ఫోర్ నుండి సి ఫైవ్కి, సి ఫైవ్ నుండి సి సిక్స్కి ఇలా మూవ్ చేస్తారు. ఆ తర్వాత తన ప్యాస్ డి పాన్ని డి సిక్స్కి, డి సిక్స్ నుండి డి సెవెన్కి, డి సెవెన్ నుండి డి ఎయిట్కి ఇలా పుష్ చేసి ఈ గేమ్ని సులువుగా విన్ అయిపోవచ్చు. అలాగే ఈ పొజిషన్లో లార్సన్ దీన్ని ఏ విధంగానూ ఆపలేరు. దీనికి లార్సన్ ఇచ్చిన response pawn to A five, king D four, king F seven. ఇప్పుడు బాబీ ఒక్క మూలో ఈ గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
రుక్ ఈ two.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే లార్సన్ గేమ్ని రిజైన్ చేస్తారు. అసలు ఈ పొజిషన్లో లార్సన్ ఎందుకు రిజైన్ చేస్తారంటే, ఈ పొజిషన్లో బాబీ తన రుక్తో ఈ ఫైల్ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి లార్సన్ కింగ్ గేమ్లోకి ఇలా రాలేదు. అలాగే ఈ పొజిషన్లో బాబీ తన ప్యాస్ డీ పాన్ని ఇలా క్వీన్ వైపు పుష్ చేసుకుని ఈ గేమ్ని సులువుగా విన్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. Rook C seven, pawn to D six, rook D seven, blocking, king D five, rook D eight, king C six, rook C eight check, king B seven, rook D eight, king C seven, rook A eight, pawn to D seven, rook A seven check, king C six, rook A six check, king B seven, rook D six, king C seven, rook D four, pawn to D eight promoting to a queen, rook captures D eight, king captures D eight. ఈ పొజిషన్లో బాబీ ఒక ఫుల్ రుక్ అప్లో ఉన్నారు కాబట్టి ఈ ఎండ్ గేమ్ని సులువుగా విన్ అవ్వచ్చు. అందుకే లార్సన్ దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో డెన్వర్ కొలరాడోలో అంటే యుఎస్ఏలో జరిగిన క్యాండిడేట్స్ టోర్నమెంట్లో బాబీ ఫిషర్కి బెంట్ లార్సన్కి మధ్య జరిగిన చెస్ గేమ్లో గేమ్ త్రీ. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.